మంది ఆ పది మందికి ఒకసారి మైక్ ఇవ్వండి.
మెడికోస్ మెడికోస్ కి మైక్ ఇవ్వండి.
ఆ గర్ల్స్ గర్ల్స్ ఒకసారి ఒక్కరు మాట్లాడండి మీరు.
మాట్లాడండి అమ్మా.
Good afternoon sir. మేమందరము నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా రిక్రూట్ అయిన mid level health provider sir. మీ గవర్నమెంట్లో ఈ ఆడబిడ్డలు ఎస్సీ, ఎస్టీ, బీసీ నుంచి రిక్రూట్ అయిన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని సార్. మీ గవర్నమెంట్లో రిక్రూట్ తీ- తీసుకొని గత ప్రభుత్వంలో మాకు మాకు జరిగిన అన్యాయాలు, మాకు చాలీ చాలని జీతాలు వేశారు సార్. మీ ప్రభుత్వంలో మాకు ఫుల్ ఫుల్ శాలరీ వస్తుందని ఆశిస్తున్నాము. టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగిన ఎన్హెచ్ఎం కాంట్రాక్ట్ అందరికీ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చారు. మాకెందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం సార్. అది దేని వలన ఇవ్వలేదు మాకు? మేము కూడా నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా నుంచి రిక్రూట్ అయిన ఆడబిడ్డలమి సార్. ఈ ఈ జాబ్లో ఉన్న ఎయిటీ సిక్స్ పర్సెంట్ గర్ల్సే ఉన్నారు సార్.
ఓకే అమ్మ తల్లి,
పిఎఫ్ పిఎఫ్ అమౌంట్ కూడా మాకు ఆపేశారు సార్. అది ఎందుకు ఆపేశారు? పిఎఫ్ ఫండ్ మరలా ఇవ్వాలని కోరుతున్నాం సార్.
ఓకే
అలాగే బిల్డింగ్స్ కూడా సగం సగము కంప్లీట్ అవ్వలేదు సార్. ఈ ఆడబిడ్డలు రెంట్ కట్టలేకపోతున్నాం సార్. ఆ జీతాలు చాలటం లేదు. ఇరవై మూడు వేలు పల్లెటూర్లలో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ లో nine to four, eight P M వరకు సర్వేలు చేస్తూ కష్టపడుతూ ఉన్న జీతాలు చాలని ఆడబిడ్డలు ఉన్నాం సార్. శాలరీ పెంచాలని కోరుతున్నాం సార్. అలాగే సిక్స్ ఇయర్స్.
వినమ్మా తల్లి, ఇను. అందరూ కూడా డిమాండ్స్ ఉన్నాయి. మీరు ఏదైనా ఉంటే ఇవ్వండి. నేను కూడా అందరి సమస్యలు పరిష్కారం చేయాలని ఆలోచిస్తున్నాను. కానీ అందరి సమస్యలు పరిష్కారం చేసేటప్పుడు నేను ఎన్నికలప్పుడు చెప్పిన హామీలు ఉన్నాయి. అదే మరి మీకు చెప్పాల్సినటువంటి మీకు సమస్యలు వస్తూ ఉంటాయి.
చాలు చాలు, Too many
one by one పరిష్కారం చేసుకుంటా ముందుకు పోతాం.
అన్ని సార్ సార్ ఇచ్చినవే.
ఏదైనా ఇంత మునుపు కూడా మీరు యంగ్స్టర్స్ మీరు ఆలోచించుకోవాలి.
ప్రద్యుమ్న సార్ ఇచ్చిన ఇప్పుడు చదవాలి.
పది లక్షల కోట్ల రూపాయల అప్పులు కూడా ఉన్నాయి. వడ్డీ కట్టాలి, అప్పు తీర్చాలి, సంపద సంపాదించాలి, మళ్ళీ దీన్ని తిరిగి పే చేస్తానే ఉండాలి. నేనేదో రాజకీయ నాయకుడు మారిగా అవతల మారిగా బుకాయించడం లేదు. మీ న్యాయమైన కోరికలన్నీ ఎగ్జామిన్ చేస్తా, న్యాయం చేస్తాను. ఓకే.